నమస్తే అండి, నేను rajak. ఏదైతే గ్రూప్ 2 అభ్యర్థుల ఆందోళనలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించి నన్ను కొంతమంది అడిగిన విషయం ఏంటంటే, ఈ అంశంలో నువ్వు కూటమి ప్రభుత్వంపై పక్కుంటావా లేదంటే గ్రూప్ 2 విద్యార్థుల అంశంలో ఉంటావంటే, కొన్ని అంశాలను బ్యారేజ్ వేసుకుంటే కనుక తప్పనిసరిగా ఎటువైపు ఉండాలనేది అర్థమవుతుంది. ఇదేదో వైసీపీ ఆడిస్తున్నటువంటి గేమ్ అనో, లేకపోతే టీడీపీ ఆడుతున్న గేమ్ అనో, జనసేన టీడీపీ బీజేపీ కూటమి నాయకులు ఆడుతున్న గేమ్ అనో, లేకపోతే ఇంకేదో అనో, లేకపోతే ఏపీపీఎస్సీ చైర్మన్ ఏదో చేశారనో, ఇలా రకరకాలు వచ్చిన నేపథ్యంలో అసలు రంగేంటో బయటికి తీయాల్సిన వాస్తవాలు చాలా ఉన్నాయన్నమాట. సరే, వీటన్నిటి విషయం పక్కన పెడితే కనుక ఫస్ట్ ఏంటంటే నన్ను అడిగిన అంశం ఏంటంటే, నువ్వు కూటమి వైపు ఉంటావా లేదంటే గ్రూప్ 2 అభ్యర్థుల వైపు ఉంటావా అంటే దానికి సమాధానం చెప్దాం. ఫస్ట్ ముఖ్యంగా ఏంటంటే ఈ రోస్టర్ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదో తీసుకొచ్చారనేది, దీనికి కారణంగా ఏదో నష్టపోతున్నారనేది, దాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఏదో ఉందనేది ఈ అభ్యర్థుల నుంచి వస్తున్నటువంటి మాట. అదేవిధంగా బేసిక్ ఏంటంటే ఈ గ్రూప్ 2 ఈ గ్రూప్స్కి సంబంధించి ఎగ్జామ్స్ రాసే ప్రతి అభ్యర్థి కూడా వీళ్ళు ఎగ్జామ్స్ పాడడానికి పోరాటాలు చేయాలి, ఎగ్జామ్స్ రాయడానికి పోరాటాలు చేయాలి, ఆ ఎగ్జామ్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత రిజల్ట్ కోసం కూడా పోరాటం చేయాలి. ఆ రిజల్ట్ వచ్చే వరకు అది జెన్యూన్ రిజల్ట్ కూడా కాదో కూడా అర్థం కానటువంటి ఒక సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే పేపర్ దొంగిలించబడింది తేలిగ్గా అనమాట. అది మన దౌర్భాగ్యం. తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి, తెలుగు రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం ఉన్న దౌర్భాగ్యం ఇదే. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఏదైనా నోటిఫికేషన్ పడి ఎగ్జామ్స్ జరిగితే ఆటోమేటిక్గా మరి అవేంటి ఆ పేపర్ లీక్లు అయిపోతాయి. అది అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్ని నెలలు అయింది? ఇంచుమించు 9 నుంచి 10 నెలలు వస్తుంది. 9 నుంచి 10 నెలలు వస్తే మన రాష్ట్రానికి సంబంధించి ఒక విద్యాశాఖ మంత్రి గారు కూడా ఉన్నప్పటికీ కూడా ఈ ఇష్యూని ఇప్పటి వరకు సాల్వ్ చేయకుండా రేపో మాపో ఎగ్జామ్ పెడుతున్నారు అనంగా ఎగ్జామ్ను ఆపమని చెప్పేసి ప్రభుత్వం ఏపీపీఎస్సీ చైర్మన్ని కోరడం ఎంతవరకు సమంజసం? ఈ ఒత్తిడిని ఎవరి మీద వేద్దామని, దీని ఎఫెక్ట్ రేపొద్దున ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పడకపోకుండా ఉండబోతోందా? చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, డిగ్రీ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో రేపొద్దున కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా ఓటేస్తారు? ఒక సామాన్యుడు వేలో ప్రశ్నిస్తే కొంతమందితో మాట్లాడినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, అసలు ఇన్ని నెలల పాటు ఈ ఇష్యూని ఎందుకు సాల్వ్ చేయలేదు? అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులైంది కదా, ఎందుకు సాల్వ్ చేయలేదు? ఈ రోజుకి ఈ రోజు నైట్కి నైట్ ఏదో ఇచ్చేసి ఒక లెటర్ రాసేసి ఎగ్జామ్ ఆపమన్నంత మాత్రం వాళ్ళు ఆపకుండా పోతే ఈ డబుల్ గేమ్స్ ఎవరు ఆడుతున్నారు అనేది వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నటువంటి అంశం. మరి చెప్పండి, ఇప్పుడు ఎవరి సైడ్ నిలబడాలి? ఏదో వైసీపీ ఆడిస్తున్నానో లేకపోతే ఇంకేదో పార్టీ ఆడిస్తున్నానో అనేది పక్కన పెడదాం. బట్ నిన్న నైట్, నిన్న పొద్దున్న నుంచి మొన్నటి నుంచి ఈ గ్రూప్ 2 ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వీళ్ళంతా కూడా వాళ్ళ అభ్యంతరాలను తెలియజేస్తూ రోడ్లు ఎక్కుతూ ఉంటే వాటన్నిటిని పరిగణలోకి తీసుకోకుండా సడన్గా చేయడం నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ దీనిలో ఇష్యూలో చాలా రకాల సమస్యలు ఉన్నాయనుకుంటే విద్యాశాఖ మంత్రి కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, కూర్చొని దీనికి సంబంధించి సమస్య పరిష్కారం చేసిన తర్వాత కదా ముందుకు అడిగేయాల్సింది.
కాబట్టి నువ్వు గవర్నమెంట్ పక్షాన ఉంటావు, అభ్యర్థుల పక్షాన ఉంటావు అంటే తప్పు గవర్నమెంట్ వైపు కనిపిస్తుంది, అభ్యర్థుల పక్షాన కనపడట్లేదు. సాల్వ్ చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. తప్పు లేకపోతే నిన్న నైట్ లెటర్ ఎందుకు రిలీజ్ చేస్తుంది గవర్నమెంట్? కాబట్టి దీనివల్ల ఈ విధంగా చేయడం వల్ల ఈ రోజున రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎవడు ఓట్లు పడవు, ఎవడు కూడా కూటమి అభ్యర్థులు ఓట్లు వేయడు. ఎందుకు వేస్తారు? వాళ్ళంతా మళ్ళీ చదువుకున్న వాళ్ళు ఏదో డబ్బులు కమ్ముడిపోతారు, 2000 ఇస్తే అయిపోతుంది, 5000 ఇస్తే అయిపోతుంది, 10,000 ఇస్తే అవ్వ వాళ్ళ నడవయ్యి చదువుకున్న వాళ్ళ దగ్గర. చూడాలి, మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడో సాల్వ్ చేయాలన్నటువంటి ఒక అంశాన్ని, ఒక ఇష్యూని ఇప్పటి వరకు సాల్వ్ చేయకపోవడం కారణంగా ఈరోజు ఇంత తలనొప్పి తలపోటు అయితే ఎదురైంది. గత అధికారంలోకి వచ్చి 9 నెలలు 8 నెలలు అయితే రేపు ఎగ్జామ్ అనగా ఈ రోజు బయటకు వచ్చి లెటర్ రిలీజ్ చేసి ఆపండి ఎగ్జామ్ అని చెప్పేసి కోరితే వాళ్ళు ఆపకపోతే అభ్యర్థులు ఎవరి మీద నెగిటివ్ ఇంప్రెషన్ చూపిస్తారు? ప్రభుత్వం మీద చూపిస్తారా? ఏపీపీఎస్సీ చైర్మన్ చూపిస్తారా? ఆ మాత్రం అవగాహన లేకుండా అభ్యర్థులు ఉన్నారా? ఇవన్నీ కూడా నేను మాట్లాడుతున్న మాటలు కాదు, నాతో కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయాలు. ఇది ఇలా ఉంది పరిస్థితి, ఇప్పుడు దాకా ఎందుకు రియాక్ట్ కాలేదు, ప్రభుత్వానికి అది లేదా, బాధ్యత లేదని చెప్పేసి అడుగుతుంటే తిరిగి ఎలా రిప్లై అవ్వాలో అర్థం కానటువంటి పరిస్థితి. సో తప్పు ప్రభుత్వం వైపే ఉంది, ఏమాత్రం కూడా అభ్యర్థుల వైపు అయితే కనిపించట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరి చేసుకోండి వీటిని. రేపొద్దున ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అతిపెద్ద దెబ్బ తగులుతుంది మనకి. కానీ ఆ దెబ్బే కావాలనుకుంటే కనుక మీ ఇష్టం.